Hello hi, this is Santoshi. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Santoshi vlogs #Thulvika. ఈ రోజు నా వ్లాగ్లో స్పెషల్ ఏంటంటే అమ్మ వాళ్ళ ఊర్లో ఈరోజు పండగ, అక్కడికే స్టార్ట్ అయ్యాం. రమేష్ ఈవినింగ్ వస్తారు, నేను తుల్విక ఇప్పుడు బస్ మీద వెళ్ళిపోతున్నాం అనమాట. చిన్నప్పటి నుంచి ఫేవరెట్ ఫెస్ట్ అదైతే, కాకపోతే ఈ ఇయర్ కొంచెం ఎవరు లేరు, చూడాలి.
ఫైనల్లీ అమ్మ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోయాం. నేను తుల్విక వెళ్తున్నాం. రమేష్ మమ్మల్ని బస్ ఎక్కించడానికి వచ్చారనమాట. ఇదివరకు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి రావాలన్నా అయితే మా అన్నయ్య వదిన దింపేవారు, లేదంటే నాన్న దింపేవారు, లేదంటే రమేష్ దింపడం కానీ తీసుకెళ్ళడం కానీ చేసేవారు. నేను ఒక్కదాన్నే వెళ్ళడం అనేది అసలు జరగలేదు, రేర్. తులుక పుట్టి కొన్ని మంత్స్ అయిన తర్వాత, అంటే కొన్ని ఇయర్స్ అయిన తర్వాత, లైక్ ఒక పాస్ట్ ఒక 1 ఇయర్ నుంచి మా ఇద్దరిని పంపిస్తున్నారు బస్ మీద. ఏముంది, ఇక్కడ ఎక్కుతాం, ఇక్కడ అతను ఎక్కిస్తారు, అక్కడ నాన్న కానీ అన్నయ్య కానీ వచ్చి పిక్ చేసుకుంటారు అనమాట. సో మా జర్నీ అమ్మాళ్ళింటికి స్టార్ట్ అయిపోయింది. మొన్నే వెళ్ళాను, రీసెంట్గా సంక్రాంతికి వెళ్ళొచ్చాను, 1 వీక్ ఉన్నాను. మళ్ళీ పండక్కి తీర్థానికి వెళ్ళి వచ్చేసాను. అండ్ అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళగానే ఫస్ట్ ఫస్ట్ వంటగదికి వెళ్తాను. మా అమ్మ ఏం వండిందా, ఏం స్పెషల్ చేసిందా అని అందరికీ అలాగే అనిపిస్తుంది కదా. మా అమ్మ అయితే చేపల పులుసు చేసింది, చాలా యమ్మీగా ఉంది. మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదు ఆ రోజు. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలని రెడీ అయిపోయాను, కానీ లేట్ అయ్యింది వెళ్ళడం. ఆఫ్టర్నూన్ 2 అయిపోయింది అమ్మ వాళ్ళ ఇంటి వెళ్ళేసరికి. వెళ్ళగానే ఫస్ట్ అన్నం పెట్టుకొని తినేసాను. చాలా బాగా అనిపించింది. చేపల పులుసు నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. నేను వెళ్ళిన హాఫ్ అన్ అవర్కి చిన్నక్క పెద్దక్క కూడా వచ్చేసారు. అండ్ ఇక్కడ కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసాం. 3, 3:30 కల్లా స్టార్ట్ చేసాం. ఈ ఆనియన్స్ కట్ చేయడానికే సగం టైం తీసుకుంది, ఫ్రైడ్ ఆనియన్స్ చేయడానికి. దమ్ బిర్యానీ చేసిన యాక్చువల్గా last year or before last year chicken dum biryani చేశాను, అప్పుడు కూడా బాగా వచ్చింది. ఈ రెసిపీ కూడా బాగా వచ్చింది. మన ఛానల్లో ఇది దమ్ బిర్యానీ నేను చేశాను, ఉంటుంది రెసిపీ, ఒకసారి వీలైతే చెక్ చేయండి. ఫ్రైడ్ ఆనియన్స్ చేయడం అనేది కొంచెం కష్టమే. అండ్ యాక్చువల్గా ఏంటంటే ఫ్రైడ్ ఆనియన్స్ ముందు రోజు చేసుకున్నా కూడా బెటరే, because అవి ఎన్ని రోజులన్నా నిలవ ఉంటాయి. ఫ్రైడ్ ఆనియన్స్ మీరు ఆయిల్ తక్కువ వేసుకొని ఫ్రై చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఆనియన్స్ కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకుంటే అవి బేగా అయిపోతాయి. లేదు అని ఆయిల్ తక్కువ వేసి ఆనియన్స్ అన్నీ బేగా ఎక్కువ వేసేసారనుకోండి, ఎక్కువ క్రిస్పీగా ఫ్రై అవ్వవన్నమాట, అంటే బ్రౌన్ షేడ్లో రావు. అండ్ మోస్ట్లీ మీకు ఆయిల్ కూడా యూజ్ అవుతుంది. ఫ్రై చేసిన ఆయిల్ మళ్ళీ చికెన్లో వేస్తారు అండ్ దమ్ రైస్లో వేస్తారు కాబట్టి అలా యూజ్ అయిపోద్ది అనమాట. నేను దమ్ బిర్యానీ ఫుల్ రెసిపీ ఉంటుంది మన ఛానల్లో, షార్ట్ వీడియోలో ఉంటుంది, at the same time main వీడియోలో కూడా ఉంటుంది. వీళ్ళ చికెన్ దమ్ బిర్యానీ అంటే అందరికీ మోస్ట్ ఫేవరెట్. నాకైతే నిజంగానే ఇష్టం. మనం ఇష్టంగా ఏదైనా ప్రిపేర్ చేసుకొని తింటే బావుంటుంది కదా! సో, ఇక్కడ తుల్వికతో కొన్ని కొన్ని ముచ్చట్లు ఆడుతున్నాను. చికెన్ దమ్ బిర్యానీ బేగా ప్రిపేర్ చేయడానికి మెయిన్ రీజన్ కూడా మేము కూడా పండగలోకెళ్ళాలి కదా! ఈవినింగ్ 6 కలా తీర్థం అయితే స్టార్ట్ అయిపోతుంది. ఈలోపే కుకింగ్ ప్రాసెస్ అంతా ఫినిష్ చేసుకుంటే చక్కగా మనం ఎళ్ళి పండగలో ఎంజాయ్ చేయొచ్చు అనేసి నేను యాక్చువల్‌గా అయితే తుల్వికని తీసుకొని ఒకసారి, తర్వాత నా ఫ్రెండ్స్‌తోని, then next Ramesh ఫ్యామిలీతో అలా వెళ్తా అనమాట. సో, ఈవినింగ్ 4:35 టైంలో ఇలా దమ్‌కి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకుంటాం కదా! దాని తర్వాత ఖాళీ టైంలో ఇలా మా అక్క, నేను, మా పిన్ని వీళ్ళందరం కూర్చొని చక్కగా మాట్లాడుకుంటున్నాం. దాని నెక్స్ట్ ఇలా మా ఇంటికి ఆవును తీసుకొచ్చారు. సింహాద్రప్పన్న అంటారు. ఇంకా చాలా రకాలుగా అంటారు. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా అనమాట. ఏమైనా ఊర్లో ఫెస్టివల్స్ జరిగితే ఇలా తీసుకొస్తారనమాట. ఇలాంటి వాళ్ళు ఏంటంటే పాజిటివ్ వైబ్స్‌తో ఉంటారు. లైక్ పాజిటివ్ వర్డ్స్ అంటారు. ఎదుటి వాళ్ళని అట్రాక్ట్ చేసేలా మాట్లాడతారు. ఈయన చెప్పినవన్నీ నిజం అవ్వాలి అని అనుకుంటున్నాను. కాకపోతే అన్ని బ్లెస్సింగ్ వర్డ్స్ అనమాట. ఇలా జరుగుతది, ఇలా ఉంటది, ఇలా అవుతది అనేసి ఆయన చెప్పడం, ఆవు గంటూపి కాళ్ళు కుడికాలు పైకెత్తడం అనేది భలే అనిపించింది దట్ మూమెంట్‌లో. ఏంటంటే అట్రాక్టివ్‌గా మాట్లాడితేనే డబ్బులనేవి వస్తాయి. ఆ విషయం అయితే నాకు తెలుసు. కానీ ఈళ్ళు డబ్బులైతే డిమాండ్ చేస్తారు. ఇంత కావాలి అంటారు. మనకి ఎంత తోస్తే అంత ఇస్తాం. కాకపోతే తక్కువ ఇస్తే అస్సలు ఒప్పుకోరు. వాళ్ళు నాకు 500 అడిగారు. అసలు అవ్వలేదు. 500 ఇవ్వం, అంతలా ఇస్తాం అనేసి అనుకున్నాం. యాక్చువల్‌గా ప్రతి ఒక్కరు then next day ఇంకో వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కూడా 500 అడిగారనమాట. మనకి ఎంత తోస్తే అంత ఇస్తాం అనమాట. ఒక వన్ థింగ్ నేను చెప్తాను. కొంతమంది అంటారనమాట, నేను స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా ఉంటాను. మొహం మీద మాట్లాడతాను ఏమనిపించినా అనేసి. అదసలు గొప్ప విషయం కాదు. అలాంటి వాళ్ళకి చెప్తున్నాను. అలాంటి విషయాలు గొప్పగా కూడా చెప్పకండి. వేరే వాళ్ళని హర్ట్ చేసి మాట్లాడడం అనేది చెత్త విషయం. అది కాకుండా మళ్ళీ దానికి గొప్పగా నేను స్ట్రెయిట్ ఫార్వర్డ్ అంటారు చూడండి, వాళ్ళకి చెప్తున్నాను. సో, వేరే వాళ్ళ గురించి గొప్పలు చెప్పవసరం లేదు. ఉన్నది చెప్పినా వాళ్ళని హర్ట్ చేయకుండా చెప్తే they also happy, మీరు కూడా హ్యాపీ అనేసి నాకనిపిస్తది. సో, వాళ్ళు కూడా అదే. సో, నెగెటివ్‌గా ఏం చెప్పలేదు. పాజిటివ్‌గా ఇలా జరుగుతది ఇలా అంటే జనాల్ని ఎలా అట్రాక్ట్ చేసుకుంటారు ఎవరైనా సరే పాజిటివ్ వర్డ్స్ చెప్తేనే పాజిటివ్ వర్డ్స్ చెప్తే అట్రాక్ట్ చేసుకుంటారనమాట. వాళ్ళు కూడా ఆ రోజు అదే చేశారు. అండ్ కొన్ని కొన్ని వర్డ్స్ ఎలా ఉంటాయంటే వాళ్ళ మాటలు ఆ! నిజమే ఇలా అయితే బావుండు అని ఇమాజినేషన్‌లోనే మనకి వాళ్ళు నచ్చేస్తారు.
అంతలా అట్రాక్ట్ చేస్తూ ఆళ్ళు మాట్లాడారనమాట. నాకు బ్లెస్సింగ్‌గా అనిపించింది ఆవుతో అలా అనిపించడం. సో, ఇక్కడ దమ్‌కి ప్రిపేర్ చేశానన్నాను కదా! నేను 20 మినిట్స్ దమ్ చేశాను. ఈ ప్రాసెస్ అంతా అయిపోయింది. చక్కగా కుక్ అయింది దమ్ బిర్యానీ కూడా. బాగా ప్రిపేర్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏమైందంటే లాస్ట్‌లో కొంచెం ఎంత కాదన్నా సరే చిన్న మాడన్నా పడతది. మీకు అస్సలు మాడు రాకూడదు అంటే కింద అట్ల రేకు ఉంటది కదా! అట్ల రేకు పెట్టుకొని దాని మీద దమ్ పెట్టుకోండి. నేనైతే డైరెక్ట్‌గానే పెట్టేస్తాను. కాకపోతే ఫస్ట్ 5 మినిట్సే హై ఫ్లేమ్‌లో పెట్టేసి నెక్స్ట్ 15 మినిట్స్లో ఫ్లేమ్‌లో పెట్టుకొనే కుక్ చేస్తాను. దాని పైన మళ్ళీ నేనేం చేస్తానంటే చికెను ఆల్రెడీ కుక్ చేసేసాను. చికెన్‌ది పెట్టేసాను వేడి వేడిగా ఉన్నది. ఇక్కడ దమ్ చేసింది అటు ఇటు కూడా మిక్స్ చేస్తాం కదా! వైట్ రైస్ అండ్ గ్రేవీది. మిక్స్ చేసిన తర్వాత అందరికీ ఇంట్లో పిల్లలందరికీ చక్కగా ఒక్కొక్క ముద్ద పెడుతున్నాను. తుల్వికకి స్టార్టింగ్ పెడితే అస్సలు తినలేదు. తిను తిను అంటే, "ఆ! లేదు నేను తినను" అన్నది. సో, వాళ్ళ అక్కకి, మా జ్ఞాపి, భువన్, పూని ఇలా అందరికీ పెడుతుంటే నాకు పెట్టు అని వచ్చిందనమాట. యాక్చువల్‌గా ఈ డ్యూటీ అంతా ఎప్పుడు మా పెద్దక్క తీసుకుంటది. పెద్ద గిన్నెలో కలిపేసి పిల్లలందరికీ తినిపిస్తదనమాట. భలే అనిపిస్తది. తుల్విక మిస్. యాక్చువల్‌గా తుల్విక పుట్టిన తర్వాత ఆ ప్రాసెస్ ఆపేశారు. వాళ్ళంతల వాళ్ళే తినేసేస్తున్నారు ఇప్పుడైతే. ఇదివరకు అలా ఉండేది కాదు. అంటే తుల్విక పుట్టకముందు మా పెద్దక్క ఒక గిన్నెలో, పెద్ద గిన్నెలో అన్నం అండ్ పప్పుచారు ఎక్కువ చేస్తారు మా అమ్మ వాళ్ళ ఇంట్లో. పప్పుచారు ఏసి బాగా కలిపేసి పిల్లలందరికీ తినిపించేసేది. సో, ఒకేసారి పనంతా అయిపోయేది. వాళ్ళకంటూ పెట్టామనుకోండి అప్రాక్స్‌గా ఒక 1 అవర్ అలా తింటారు. సో, వీళ్ళకి టైం వేస్ట్, వాళ్ళకి టైం వేస్ట్. ఫాస్ట్ ఫాస్ట్‌గా తినేస్తే వీళ్ళు పనవుతదని మా అక్క అలా తినిపించేది. అండ్ ఫైనల్లీ పండగలోకొచ్చేసామనమాట. తినేసిన తర్వాత. ఇది రాములవారి టెంపుల్. ఇది తీర్థం గురించి చెప్పాలంటే కొన్ని కొన్ని ఏరియాల్లో తీర్థం అంటారు. కొన్ని కొన్ని ఏరియాల్లో పర్స్ అంటారు. జనవరిలో వచ్చిన లాస్ట్ సండే జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ సండే జరుగుతుంది. జనవరి లో లాస్ట్ సండే. చిన్నప్పుడు ఈ ఫెస్ట్ గురించి యాక్చువల్‌గా చాలా లిటరల్లీ చాలా వెయిట్ చేసేవాళ్ళం. ఎంత ఇష్టం అంటే ఇంకా ఊర్లో ఏ ఫెస్ట్ ఇష్టం అంటే ఇంక తీర్థం అనే చెప్పేవారనమాట. అంత ఇష్టం అందరికి. ఎందుకంటే కిడ్స్‌గా ఉన్నప్పుడు కొన్ని కొన్ని థింగ్స్ మనం బయటికెళ్ళి తీసుకోలేం. బయటికెళ్ళి మన వాళ్ళు కొనేవారు కూడా కాదు. అదే మన ఊర్లో ఏదైనా పండగ అయిందనుకోండి చక్కగా అన్నీ కొంటారు వీళ్ళు. అందుకే ఈ ఫెస్ట్ అంటే ఇష్టం. చిన్నప్పుడు ఎక్కువ వంట సామాన్లతో పనుండేదనమాట. వంటలెక్కువ చేసేవారం చిన్నప్పుడు. వంట సామాన్లు కొనేసుకునేవారం పిచ్చి పిచ్చిగా బార్బీ బొమ్మలు అన్నీ. మెయిన్‌లీ జెయింట్ వీల్ అంటే ఇంకా పిచ్చి. తీర్థం అంటే కన్ఫర్మ్‌గా జెయింట్ వీల్ ఎక్కాలి నా ఫ్రెండ్స్‌తోని. ఆ పిచ్చిలో ఉండేవారం. కానీ ఇప్పుడు తీర్థం అంటే అంత ఇంట్రెస్ట్ గానీ అస్సలు లేదనమాట. లైక్ ఓకే అని అనిపిస్తుంది. అండ్ మా ఆయనకైతే అసలే నచ్చదు తీర్థం. అందువల్ల నేను కూడా ఓకే. ఇష్టమే గానీ అంత ఇష్టం ఇదివరకు అంత ఇష్టం లేదు. ప్రెజెంట్ అయిపోయి తగ్గిపోయింది. కానీ తీర్థంలో మన పిల్లలు చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లక్కీ మామ్స్. Because అందరూ బొమ్మలు కొంటారనమాట. మనమే కొనవసరం లేదు మన పిల్లలకి. మా మా ఫ్యామిలీలో మోస్ట్‌లీ అందరూ బొమ్మలు కొంటారు. అది చాలా హ్యాపీ విషయం. జెయింట్ వీల్ అని చెప్పాను కదా! నేను చీట్ చేసి లైన్‌లోకొచ్చేసాము. నేను, నా యోగిత నా ఫ్రెండ్. మేము బెస్టీస్ అనమాట ఫస్ట్ నుంచి. లైక్ తుల్విక నా జూనియర్. ఫస్ట్ మీ ఇద్దరం ఎనిమీస్‌తో స్టార్ట్ అయింది. తుల్వికకి సారీ, యోగిత నా జూనియర్. అది ఎయిత్ క్లాస్ అయితే నేను నైన్త్ క్లాస్. ఆ టైంలో మా ఇద్దరం ఎనిమీస్ అంటే ఒకరికొకళ్ళు అస్సలు పడేది. ఒకళ్ళ మాట కూడా పడేది కాదు. ఒకళ్ళనొకళ్ళు అస్సలు ఇష్టపెట్టుకునే వాళ్ళం కాదు. అలాంటిది ఎలా ఫ్రెండ్స్ అయ్యామో మాకు తెలీదు. కానీ బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయాం. ఎవ్రీ ఇయర్ తీర్థంలో నార్మల్‌గా కూడా మేము కలుస్తాం. కాకపోతే తీర్థంలో కన్ఫర్మ్‌గా కలిసి జెయింట్ వీల్ ఎక్కుతాం అనమాట. పాస్ట్ ఒక 6, 7 ఇయర్స్ నుంచి 6 ఏమి ఒక 8, 9 ఇయర్స్ నుంచి కన్ఫర్మ్‌గా జెయింట్ వీల్ ఎక్కుతాం. రేర్‌గా మిస్ అయ్యాం అనమాట. ఎప్పుడో మిస్ అయ్యాం. కానీ మోస్ట్‌లీ మా ఇద్దరం జెయింట్ వీల్ ఎక్కుతాం. ఎవ్రీ ఇయర్ ర్యాండమ్‌గా ఒక పిక్ ఉంటది నాకు యోగితకి. సో, యోగిత ఎనిమి నుంచి నాకు బెస్ట్ ఫ్రెండ్ కింద అయ్యింది. అండ్ నా యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి స్టార్టింగ్ పిల్లర్ కూడా యోగితే. నేను స్టార్ట్ చేయాలి, చేయాలి, చేయాలి అని ఆగిపోయిన రోజుల్లో కూడా లైక్ లేదు ధనా నువ్వు చెయ్యు, నువ్వు చేయగలవు. అంటే కొంతమంది వర్డ్స్ ఎలా ఉంటాయంటే మనం మోటివేట్ చేసినట్టు ఉంటాయి. లేదు కష్టమేలే వదిలేసేయ్ అనడం వేరు, లేదు ధనా నువ్వు చేయగలవు, నువ్వు చేస్తావు అని అనడం వేరు. సో, అలా నన్ను బాగా ఇన్‌స్పైర్ చేస్తదనమాట. నేను చేయగలను అని ఎక్కువ నా గురించి తను చెప్పడం వల్ల ఇంకా ఇంట్రెస్ట్ వస్తది నాకు. ఇంకా చేయాలి, చేయాలి అని అనుకుంటాను. కొన్ని కొన్ని లైక్ హింట్స్ కూడా ఇస్తది. ఇలా చెయ్యి, అలా చెయ్యి బావుంటుంది అని. నాకు ఇదివరకు కొన్ని కొన్ని తెలియనప్పుడు అవే యోగితే చెప్పేది. సో, ఫైనల్లీ నా ఫ్రెండ్స్ అందరిని మీట్ అయ్యాను. స్కూల్ ఫ్రెండ్స్ అందరూ. ఏంటంటే పెళ్ళిళ్ళయిపోయి అందరూ ఎవరి ఊర్లో వాళ్ళు సెటిల్ అయిపోయారు. కానీ ప్రతి ఒక్కరికి అమ్మవారు అదే కనుక పండుగలో కలుస్తాం. సో, అందరినీ కలవడం చాలా హ్యాపీగా అనిపించింది. రేర్‌గా కలిసాను కొంతమందినైతే. సో, ఇది నా పండగ వ్లాగ్. మీకెలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. అండ్ సండే పండుగ అయిన తర్వాత నెక్స్ట్ డే మండే మా ఇంటికొచ్చేసాను. ఇది ఏరియా మీకు తెలుసా? గుర్తొచ్చిందా? గుర్తొస్తే కామెంట్ చేయండి. ఈ కొండ ఎక్కడుందో? ఈ కొండ ఎక్కడదో అంటే లైక్ వైజాగ్‌లోనే ఏ టెంపుల్‌దో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. హింట్
ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to Santoshi vlogs #Thulvika. Follow for more. Bye.